నమస్తే అండి, నా పేరు డాక్టర్ నరేష్ సముద్రాల. నేను Chairman and Managing Director, Anjali Kidney Care and Research Centre. ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయి మహిళా యూరో సర్జన్ డాక్టర్ గీతాంజలి నరేష్ గారి వైద్య సేవలు మన అంజలి కిడ్నీ కేర్లో మేము ప్రారంభిస్తున్నాము. తెలంగాణలోనే ప్రఖ్యాతిగాంచిన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ గీతాంజలి నరేష్ గారు ఎంసీహెచ్ యూరాలజీ డిపార్ట్మెంట్లో పట్టభద్రులై ఉన్నారు. వీరు యూరాలజీకి సంబంధించిన కిడ్నీ సమస్యలకు మన దగ్గర వైద్య సేవలు అందించడానికి 24 గంటలు అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాము. యూరాలజీ అనగా ఎస్పెషల్లీ కిడ్నీలో రాళ్ళు, కిడ్నీలో కంతులు కానీ, మూత్ర సంచుల కంతులకి, అంతేకాకుండా మూత్ర మార్గంలో ఉండే ప్రోస్టేట్ గ్రంథి సమస్యలకి, మూత్ర మార్గంలో మాంసం వృద్ధి చెందడం అంటే మాంస పెరుగుదల వల్ల వచ్చే స్ట్రిక్చర్ సమస్యలకి, అంతేకాకుండా మూత్రాశయంలో వచ్చే ఇన్ఫెక్షన్లు అంటే మూత్రంలో రక్తం రావడం, మూత్రంలో చీము రావడం, మూత్రంలో విపరీతమైన మంట రావడం వంటి సమస్యలకు పూర్తి స్థాయి వైద్య సేవలు అందించడానికి డాక్టర్ గీతాంజలి నరేష్ గారు అందుబాటులో ఉన్నారు. కిడ్నీలో రాళ్ళకి అత్యాధునిక లేజర్ చికిత్సలు మరియు ఎండోస్కోపీ, లాప్రోస్కోపీ వైద్య సేవలు మన దగ్గర అందుబాటులో ఉన్నవి. కిడ్నీలో రాళ్లకు సంబంధించిన సమస్యలకి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, అన్ని రకాల ఇన్సూరెన్స్ సదుపాయాలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో మహిళల్లో వచ్చే సమస్యలు అనగా తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు మూత్రం పడడం, మూత్రం ఎక్కువసార్లు పోవాల్సి రావడం, మూత్రం పోసే సమయంలో విపరీతమైన మంట రావడం, మూత్రాశయ సంబంధించిన కండరాలకు సంబంధించిన వీక్నెస్ అంటే వాటి సపోర్ట్ తగ్గిపోవడం వంటి సమస్యలకు పూర్తి స్థాయి వైద్యం అందించడానికి మనం యూరోడైనమిక్ స్టడీని ఇంట్రడ్యూస్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం. మన అంజలి కిడ్నీ కేర్ నందు doctor Vamsikrishna general surgeon, doctor G Chandrasekhar గారు senior physician and diabetologist and MS Reddy గారు ఆర్థోపెడిక్ సర్జన్ గారి వైద్య సేవలు కూడా అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తున్నాం.